కూడా భాగ్యస్వామ్యం అని చెప్పడానికి అందరం కూడా ఇక్కడ కూర్చున్నాం అధ్యక్ష ఈరోజు మేం కాదు అంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో మేము ముందుండం లేదు అని అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష అదేవిధంగా నీతి ఆయోగ్తో పాటు అనేక సందర్భాల్లో ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంవత్సరాలుగా అడుగుతూ ఉంది రాష్ట్రానికి సంబంధించిన పన్నుల డివల్యూషన్ని నలభై రెండు శాతం మీకు వచ్చే గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూలో ఇవ్వాలని కోరితే డిమాండ్ చేస్తే దాన్ని కూడా పక్కన పెట్టడం జరిగింది అధ్యక్ష ఈరోజు మళ్ళా ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ రాజ్యాంగానికి సంబంధించి కూడా దాన్ని కూడా ఫైనాన్స్ కమిషన్ ఏది చెప్తే కమిషన్ మేనేజ్ ట్రాన్స్ఫర్ టు స్టేట్స్ విషయంలో కూడా పది సంవత్సరాలుగా మన రాష్ట్రానికి ఏ విధమైన లాభం చేయలేదు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష ఈరోజు మోస్ట్ సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన మనకు సంబంధించిన అనేక అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా తీసుకోవటం జరిగింది ఇదో మీరు ఎంతవరకు అయితే రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలను బలంగా వాళ్ళని ఎంపవర్ చేసి ముందుకు వికసిత్ భారత్ అనేది అసాధ్యం ఈరోజు ఇండియాని సెల్ఫ్ సఫిషియెంట్ గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేయాలంటే మీ వికసిత్ భారతిలో తెలంగాణని మీరు ఇతర రాష్ట్రాలతోని ముందుకు తీసుకెళ్ళకపోతే వికసిత్ భారత్ సాధ్యం కాదని మా అభిప్రాయం అధ్యక్ష ఈరోజు మీ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్లోనే కానీ ఇంటర్మ్ బడ్జెట్కు సంబంధించిన ఆ అంశంలోనే కానీ ఈరోజు మళ్ళా మనకు సంబంధించిన ట్యాక్స్ ఇన్సెంటివ్స్ అండ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ విషయంలో కానీ పవర్ యుటిలిటీ పేమెంట్స్ విషయంలో కానీ గత పది సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉన్న ఏదైతే పవర్ డ్యూస్కి సంబంధించి కానీ ట్రైబల్ యూనివర్సిటీ ఇన్ తెలంగాణకు సంబంధించి మరి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ మ్యాండేట్స్ ద ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ తెలంగాణ యూనివర్సిటీ ఇన్ తెలంగాణ ట్రైబల్ యూనివర్సిటీ ఇన్ తెలంగాణ ఈరోజు దాని విషయంలో కానీ ఓవరాల్ బడ్జెట్ అసెస్మెంట్ విషయంలో కానీ ఈరోజు నష్టం జరిగిన మాట మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అధ్యక్ష ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగుకు సంబంధించి ఈరోజు మనము ఏ విధంగానైతే ఆ యాక్ట్కు సంబంధించిన షెడ్యూల్స్ నైన్ అండ్ టెన్కు సంబంధించిన అంశాలు కానీ లేకుంటే సెక్షన్ నైంటీ త్రీ ఆఫ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ కానీ అదేవిధంగా డివిజన్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ అండర్ షెడ్యూల్ నైన్ అండ్ టెన్ విషయంలో కానీ సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి సంబంధించి ఆ నిధులు కేటాయింపుల విషయంలో కానీ అనేక అంశాల విషయంలో అధ్యక్ష కన్స్ట్రక్షన్ వర్కర్స్ విషయంలో కానీ ఈరోజు మేము చెప్తా ఉన్నాం ఎక్స్పెండిచర్ చేసిన అంశాల విషయంలో కానీ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ సంబంధించి ఈరోజు తెలంగాణ యావత్ అంతా కూడా మొత్తం కూడా ఆ బ్యాక్వర్డ్ డిస్టిక్స్లో పెట్టకుండా చాలా అనేక ప్రాంతాలు ఇతర రాష్ట్రాలకు సంబంధించి మరొకసారి బ్యాక్వర్డ్ డిస్టిక్స్లో వారు ప్రస్తావన చేయటం నిర్మలా సీతారామన్ గారు ప్రస్తావన చేయటం మన రాష్ట్రానికి సంబంధించి అనేక వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి ఇప్పటికి కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రాధాన్యత ఉంది ఆదిలాబాదే భూపాల్ పెళ్లి కావచ్చండి ఈరోజు ఖమ్మం భద్రాచలం సంబంధించి కాదు మహబూబ్ నగర్ కొన్ని ప్రాంతాలకు సంబంధించి ఈరోజు వెనుకబడిన జిల్లాలకు సంబంధించి స్పెసిఫైడ్గా మీరు మెన్షన్ చేయకపోవటం అంతపూర్వకం ఉన్న వెనుకబడి జిల్లాలకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్స్ రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఇన్స్టాల్మెంట్స్ కూడా ఈరోజు వరకు కూడా రిలీజ్ కాకపోవటం చాలా బాధకరం ఈరోజు బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ డెవలప్మెంట్ గ్రాంట్ కింద రాబోయే ఐదు సంవత్సరాల కాలయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకు మనం నోచుకోకుండా పోతాం ఆ ఫండ్లో ఈరోజు మనము మన జిల్లాలు జా జిల్లాలకు సంబంధించిన ప్రజలకు సంబంధించిన సంక్షేమము అభివృద్ధి ఆలోచన చేయాలంటే ఆ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ గ్రాంట్కి సంబంధించి ఆ స్పెసిఫైడ్గా జిల్లాలు ఆ హోంమంత్రిత్వ శాఖలు సంబంధించి స్పెసిఫైడ్గా మెన్షన్ చేయకపోతే దాంట్లో నిధులు రావు దానివల్ల కూడా మనకే నష్టం జరుగుతుందని ఈ సందర్భంలో మేము సభా దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అధ్యక్ష ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మరి హీ హాజ్ రిక్వెస్టెడ్ ఫర్ రిలీజ్ ఆఫ్ అమౌంట్ ఎయిటీన్ హండ్రెడ్ క్రోడ్స్ దాని విషయంలో ఇప్పటివరకు కూడా రిలీజ్ కాకపోవటం చాలా బాధకరం శోచనీయం రెండో అంశానికి వస్తే ఈరోజు మనం వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఉదాహరణకి ఇష్యూ ఆఫ్ కూల్ బ్లాక్ కలెకేషన్ ఇన్ తెలంగాణ బొగ్గుగనులకు సంబంధించిన కేటాయింపు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరొక ముఖ్యమంత్రి గారు నాలుగు జులై రెండు వేల ఇరవై నాలుగులో ఈ కోల్ బ్లాక్ అలొకేషన్ విషయంలో ప్రధానమంత్రి గారు కనుక కలిశారు దాంట్లో ఏమి అడిగారు అధ్యక్ష అలొకేషన్ ఆఫ్ కోయగూడెం బ్లాక్ త్రీ సత్తుపల్లి బ్లాక్ బ్లాక్ త్రీ ఇమీడియట్గా మన రాష్ట్రానికి సంబంధించిన మరి పవర్కు సంబంధించిన అవసరాలను తీర్చడానికి ఇది మాకు ప్రధానంగా ఇవ్వాలని అదేవిధంగా పీకే ఓసీ టు డిప్ సైడ్ బ్లాక్ సింగరేణి కాలేజీకి సంబంధించి గోదావరి వ్యాలీ కోల్ఫీల్డ్లో వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్న సింగరేణి కాలేజ్కి ఇవ్వాలని కూడా కోరటం జరిగింది అధ్యక్ష ఇంకోటి వస్తే విద్య పరంగా మీరు ఇతర రాష్ట్రాలకు సంబంధించి అన్ని రాష్ట్రాల్లో మీరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ప్రతి రాష్ట్రంలో ఇవ్వటం జరిగింది ఎందుకు మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన విద్యను మాకు అందుబాటులో ఉండాలి అని వారి ఆలోచన చేస్తే అనేక సందర్భాల్లో ప్రభుత్వం కోరినప్పటికీ ముఖ్యమంత్రి గారు అదే డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మళ్ళీ అదే రెండో మూడు అంటే మార్చి రెండవ తారీఖు నాడు మళ్ళా విధంగా జూలై నాలుగో తారీఖు నాడు తప్పకుండా ఇక్కడ ఉన్న విద్యార్థులు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థులకు మరి మనకు ఒక ప్రెస్టీజియస్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ మన ప్రాంత వాసులకు కూడా విద్యా బోధన చేయడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని ఆఏఎం ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది ఆ ప్రస్తావన కూడా లేదు అధ్యక్ష ఈరోజు ఎప్పుడు చూసినా విద్యకు సంబంధించి అనేక సందర్భాల్లో కోరినాం జవహర్ నవోదయ విద్యాలయాలు సైనిక్ విద్యాలయాలు అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు పది సంవత్సరాల కాలం పాటు ఒక్క జవహర్ లాల్ నవోదయ విద్యాలయాలు లేదు ఒక్క సైనిక విద్యాలయం లేదు ఒక కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేయలే ఈరోజు మేము చెప్తా ఉన్నాం ప్రత్యేకంగా కేంద్రీయ విద్యాలయాలు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా పరంగా మేము పెట్టినప్పటికీ ఒక బాధ్యతగా ఆలోచన చేసి సమిష్టిగా దేశాన్ని అభివృద్ధి చేయాలని దాంట్లో ముందుకు వెళ్ళటం జరిగింది మరొక ప్రత్యేకమైన ప్రస్తావన అనేక సందర్భాల్లో వారు కోరినరు ఇప్పుడు కూడా ప్రత్యేక ప్రస్తావన తీసుకొచ్చి ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజన్కు సంబంధించి ఏదో విధంగా దీన్ని మరొక మారు ఆలోచన చేయమని ముఖ్యమంత్రి గారు కోరిన్ లాంగ్ పెండింగ్ ఇష్యూ అధ్యక్ష పది సంవత్సరాల కాలం పాటు నుంచి రెండు వేల పన్నెండులో ఆనాడు ఉన్న యూపీఏ ప్రభుత్వం దీన్ని శాంక్షన్ చేస్తే దాని ఆలస్యం చేసి ఈరోజు దాని గురించి అన్న ప్రత్యేకంగా మూడోసారి ప్రధానమంత్రి అయిన మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత ఇంకేదైనా ఇస్తారు అని రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసిండ్రు ఐటీఐఆర్ని కూడా దీంట్లో ప్రస్తావన చేయలేదు కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీ దాని విషయంలో ప్రస్తావన లేదు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవంగా హౌసింగ్ మంత్రి గారు తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్కు సంబంధించి ప్రధానమంత్రిని కలుసుకొని ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మీరు ప్రత్యేకంగా రెండు లక్షల డెబ్బై వేల హౌజెస్ని దాని కింద మీరు తీసుకోవాలన్నప్పుడు దాని గురించి మెన్షన్ లేదు మరి అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ గురించి మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు టెక్స్టైల్ కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించిన మంత్రి గారిని కోరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ఇవ్వాలంటే వారి స్పందన చూసి తప్పకుండా వస్తుందని ఆలోచన చేసినాం దాంట్లో కూడా ఈరోజు ఈ బడ్జెట్ ప్రస్తావన లేకపోవటం అదేవిధంగా ఈరోజు మేము ఇంతకుముందే చెప్పాము ఇండస్ట్రియల్ కారిడార్స్ ఇన్ తెలంగాణ విషయంలో మేము ఇంకో ముందుగాడికేసి అడిగేసి సింగరేణి ప్రాంతానికి సంబంధించి సింగరేణి ఇండస్ట్రియల్ కారిడార్ సంబంధించి ప్రస్తావన కూడా వారు ముందుకు తీసుకురావడం జరిగింది ఆ ప్రస్తావన కూడా లేదు డిఫెన్స్ కారిడార్ విషయంలో కూడా ఈరోజు దాని గురించి కూడా మాట్లాడలేదు బల్క్ డ్రగ్ పార్క్ అధ్యక్ష ఈరోజు మనందరికీ తెలుసు పెద్దలందరికీ తెలుసు ఇక్కడ హైదరాబాద్ అనేది ఇట్స్ ఎ క్యాపిటల్ ఆఫ్ ఫార్మా హైదరాబాద్ ఈజ్ ద ఫార్మా క్యాపిటల్ ఆఫ్ ద కంట్రీ బల్క్ డ్రగ్ పార్క్స్ వేర్ శాంక్షన్డ్ టు గుజరాత్ హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష ఇక్కడ ఇంత బలమైన ఈకోసిస్టమ్ ఉంది ఫార్మాను డెవలప్ చేయడానికి పెద్ద ఎత్తున ఈరోజు ఫార్మాను డెవలప్ చేయడానికి అవకాశం ఉంది వనరులు ఉన్నాయి మానవ వనరులు ఉన్నాయి వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈరోజు మనం ఐ కెన్ ఓన్లీ సే అధ్యక్ష త్రూ దిస్ స్టెప్ ఆఫ్ యూఎన్ గవర్నమెంట్ ఇట్ హెస్ అడాప్టెడ్ ఎ మదర్ స్టెప్ మదర్లీ అప్రోచ్ టువర్డ్స్ తెలంగాణ ఇండియా ఈస్ లూజింగ్ ఎన్ ఆపర్చునిటీ టు బికమ్ బల్క్ డ్రగ్ పవర్ హౌస్ ద వరల్డ్ ఐ కెన్ సే దట్ అధ్యక్ష ఐ స్టిక్ టు దిస్ ఎందుకంటే ఇక్కడ బల్క్ డ్రగ్ సంబంధించిన ఈకో సిస్టమ్ ఎక్కడ కూడా ఇప్పటి వరకు డెవలప్ కాలేదు అధ్యక్ష కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు ఇదే విధమైన ప్రయత్నం చేసిండు హిమాచల్ ప్రదేశ్ కానీ ఇతర రాష్ట్రాలు ఇదే విధంగా ప్రయత్నం చేసి ట్యాక్స్ ఇంటె ఇన్సెంటివ్స్ ఇచ్చి బల్క్ డ్రగ్ను పెద్ద ఎత్తున తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తే ఆనాడు మన రాష్ట్రానికి సంబంధించిన పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అక్కడ ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వస్తున్నాయని రిబేట్స్ వస్తున్నాయని అక్కడికి వెళ్ళటం జరిగింది అధ్యక్ష మళ్ళా తిరిగి ఇదే రాష్ట్రానికి ఇక్కడ ఒక బలమైన ఈకో సిస్టమ్ ఉంది బల్క్ డ్రగ్ తయారీ విషయంలో అని మళ్ళీ తిరిగి ఇక్కడికే రావటం జరిగింది అధ్యక్ష ఆ సందర్భంలో ఈ ప్రస్తావన చేయటం దీ తద్వారా గౌరవ సభ్యులందరి అభిప్రాయం కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి మన మనోభావాలను తెలియజేయటానికి ఇక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలు ఇప్పటికైనా పది సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం కి తెలియజేయాలనే అంశం విషయంలో ఈరోజు మనం ఈరోజు చర్చకు దారి తీసే అవకాశం వచ్చింది అధ్యక్ష మెడికల్ డివైజెస్ పార్క్ విషయంలో ఈరోజు మేము మెడికల్ డివైజెస్ పార్క్ సంబంధించి ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలని ప్రస్తావన తీసుకొచ్చాము ఎందుకంటే ఇక్కడ మరొకసారి ఒక బెస్ట్ ఈకోసిస్టమ్ ఉంది ఇక్కడ మెగా టెక్స్టైల్ పార్క్ ఇన్ వరంగల్ ఈరోజు గ్రీన్ఫీల్డ్ మెగా టెక్స్టైల్ పార్కు మిత్ర స్కీమ్ కింద ఆ రోజు చేస్తే దాన్ని గ్రీన్ ఫీల్డ్ నుంచి బ్రౌన్ ఫీల్డ్కి అంటే ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చేది రెండు వందల కోట్ల రూపాయలు వచ్చే బ్రౌన్ ఫీల్డ్గా గుర్తించి ఇప్పటి వరకు కూడా ఆ నిధులు రిలీజ్ కాలేదు అధ్యక్ష ఈరోజు మేము అడిగాం ముఖ్యమంత్రి గారు పోయి అడిగారు మీరు దీన్ని రీక్లాసిఫై చేయండి రీక్లాసిఫై చేసి బ్రౌన్ ఫీల్డ్ ఇది కాదు ఇది గ్రీన్ ఫీల్డ్గా మీరు గుర్తించాలని కోరటం జరిగింది అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ సంబంధించి ఆ రోజు రెండు వేల పదమూడులో అప్పుడున్న మా యూపీఏ ప్రభుత్వం శంకుస్థాపన చేస్తే దాన్ని నేషనల్ ఈరోజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి షిఫ్ట్ చేయటం జరిగింది మెగా లెదర్ పార్క్స్ విషయంలో కానీ అదేవిధంగా మరి హెల్త్ మెడికల్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్హెచ్ఎం గ్రాంట్కి సంబంధించి కానీ వాటి విషయంలో ప్రస్తావన తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారు సంబంధిత మంత్రి మా ఆరోగ్య శాఖ మంత్రి గారు మార్చిలో మరి ఆ సంబంధిత మంత్రివర్యులకు ఈ నేషనల్ హెల్త్ మిషన్కు సంబంధించి పెండింగ్ గ్రాంట్ విషయంలో వారి ప్రస్తావన తీసుకొస్తే ఇప్పటివరకు కూడా రిలీజ్ కాలేదు అధ్యక్ష దీనికి సంబంధించే ఫైనాన్స్ కమిషన్ రి రిలీజ్ చేయాల్సిన నూట అరవై కోట్ల రూపాయలు కూడా రిలీజ్ కాకపోవటం చాలా దురదృష్టకరం బాధకరం అదేవిధంగా హార్టికల్చర్కి వచ్చే వరకు ఐసీఏ ఐసిఏఆర్ కింద ఫండ్స్ వస్తే హార్టికల్చర్ యూనివర్సిటీ ములుగ్గులో పెట్టాలని ఆలోచన చేస్తే అదే విశ్వవిద్యాలయం సంబంధించి ఐసీఏఆర్ని మీరు వెంటనే రిలీజ్ చేయండి అరవై ఐదు కోట్ల రూపాయలు కన్స్ట్రక్షన్ చేయాలే గర్ల్స్ బాయ్స్ హాస్టల్ విషయంలో అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉంటారు ఇక్కడ కానీ ఇప్పటి వరకు కూడా దాని విషయంలో ఇప్పటి వరకు కూడా నిధులు రాకపోవటం అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ వెల్ఫేర్కు సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్కు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా కోర్టు పరంగా కోర్టు కేసు డిస్పోజల్ చేస్తూ గౌరవ న్యాయస్థానాలు ఆదేశించినప్పటికీ ఇప్పటి వరకు కూడా పెండింగ్ కేసులను కూడా వాటిని పరిష్కారం చేయకపోవటం కేంద్ర ప్రభుత్వం ఉదాసీనతను మన రాష్ట్రం విషయంలో రాష్ట్ర ప్రజల విషయంలో స్పష్టంగా ఉంది నేషనల్ హైవేస్ని దాదాపు పదహారు నేషనల్ హైవేస్ జాతీయ రహదారులను గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మా గౌరవ రోడ్డు భవనాల శాఖ మంత్రి గారు ఒక్కసారి కాదు వారు మూడు సార్లు ప్రధానమంత్రిని కలిస్తే వారొక పది సార్లు సంబంధిత మంత్రి గారిని కూడా కలిశారు ఏమని అడుగుతా ఉన్నాము ఈరోజు అక్కడ ఉన్న కారిడార్స్ని డెవలప్ చేద్దాం పెలిగ్రిమేజ్ టూరిజంను డెవలప్ చేద్దాం పెలిగ్రిమేజ్ సెంటర్స్ని డెవలప్ చేద్దాం నేబరింగ్ స్టేట్స్ పక్క రాష్ట్రాలకు అనుసంధానం అయ్యే విధంగా గొప్ప రహదారులను మనం చేపిద్దాం దానికి సంబంధించిన ప్రపోజల్స్ సంబంధిత మంత్రివర్యులకు గౌరవ ప్రధానమంత్రికి మీరు వెంటనే శాంక్షన్ చేపిచ్చి కోరితే ఇంకా కూడా పెండింగ్లో ఉన్నది ఒకటో రెండో మూడో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కనీసం మేము ఈ దీనికి మేము సహకరిస్తామని ముందుకొస్తే సంతోషపడేవారు ఈరోజు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు దాంట్లో భాగంగానే హైదరాబాద్ కల్వకుర్తి నేషనల్ హైవే సెవెన్ సిక్స్టీ ఫైవ్ విషయంలో కానీ ఇంకా కూడా పెండింగ్లో ఉంది అధ్యక్ష అదేవిధంగా నగర్ వన్ యోజన కింద ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం ఉందో దానికి సంబంధించి వచ్చే నిధులను కూడా ఇప్పటి వరకు రిలీజ్ కాకపోవటం శాంక్షన్ చేయకపోవటం కూడా దురదృష్టకరం ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్కి సంబంధించి పౌర సరఫరాలకు సంబంధించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా అనేక సందర్భాల్లో గౌరవ పౌర సరఫరా శాఖకు సంబంధించిన మంత్రి గారు ఈరోజు మనకు రావాల్సిన పెండింగ్ సబ్సిడీకి సంబంధించిన నిధులను వెంటనే రిలీజ్ చేయాలి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి దాన్ని రిలీజ్ చేయమని రెండు మార్లు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వాన్ని కోరినం దాన్ని అదేవిధంగా పెండింగ్ ఉంది ఈరోజు పిఎంజీకేవై కింద మరి ఇదే డిపార్ట్మెంట్కి సంబంధించి అక్కడ కూడా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఆ పెండింగ్ నిధులను మరి ఆలోచన చేస్తే ఈరోజు మనము మేము మహాలక్ష్ భాగంలో ఈరోజు ఐదు వందల రూపాయలకి ఎలిజిబుల్ బెనిఫిషరీస్కి నేరుగా ఇస్తామంటే దాని గురించి కూడా క్యాష్ క్రెడిట్ విషయంలో మరి ఏదైతే సివిల్ సప్లైస్ భవనానికి సంబంధించి డీమర్జర్ ప్లాన్లో సివిల్ సప్లైస్ భవన్ ఏదైతే ఉందో ఇలాంటివి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి అధ్యక్ష లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి అదేవిధంగా మిషన్ భగీరథకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి ఫినాన్షియల్ అసిస్టెన్స్ కావాలి మిషన్ భగీరథ కంటే దానికి సంబంధించి కూడా మేము బేషిజాలు పోకుండా రాష్ట్ర ప్రజానికానికి ప్రతి ఒక్కరికి నీరు అందించాలి దాంట్లో బేషిజాలు పోకుండా గత ప్రభుత్వం ఏది మొదలుపెట్టినా దాంట్లో ఉన్న లోటు పాటలను కూడా సవరించి ముఖ్యమంత్రి గారు మరి మినిస్టర్ జలశక్తి శక్తి గారికి ఇదే మిషన్ భగీరథకి సంబంధించి మాకు ఇంకో పదహారు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని కూడా కోరటం జరిగింది అధ్యక్ష దాని ప్రస్తావన కూడా లేదు అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక రెండు వందల రూపాయలు రెండు వందల సారీ రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు మాకు మీరు విషయంలో సహకారం ఇవ్వమని కోరాం దాని గురించి కూడా లేదు మిషన్ కాకతే విషయంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించి మేము రాగానే కూడా ఏదైతే రావాల్సిన రిలీజ్ కావాల్సిన అమౌంట్ ఉందో అది కూడా రిలీజ్ కాలేదు దాని పరంగా ఉన్న మిగిలిపోయిన మరి నిధులను రిలీజ్ చేయమని కోరాం వాటర్ బాడీస్ సంబంధించి రిపేర్ రి రెనోవేషన్ అండ్ రిస్టరేషన్ కింద ఈరోజు వాటర్ బాడీస్ సంబంధించి కానీ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేయాలని మా మరి మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మూడు మార్లు కూడా కోరటం జరిగింది అదేవిధంగా పవర్కు సంబంధించి అధ్యక్ష ఏదైతే ఈరోజు విద్యుత్ పరంగా యుటిలిటీస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి డ్యూస్ ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వాన్ని వచ్చేది ఆ డ్యూస్ అన్నిటిని కూడా రిలీజ్ చేయాలని డిస్కామ్స్ ఇబ్బంది పడతా ఉన్నాయి ఆ డిస్కామ్స్కి సంబంధించి మీరు డ్యూస్ రిలీజ్ చేయకుంటే అతి కష్టంగా డిస్కామ్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ పరంగా మరి రాబోయే కాలంలో ఇబ్బంది పడే ప్రమాదం ఉందని మరి అనేక సందర్భాల్లో కూడా చేయటం జరిగింది అధ్యక్ష ఈరోజు మళ్ళా వచ్చే వరకు పట్టణాభివృద్ధికి సంబంధించి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి అనేక కరెస్పాండెన్స్ కూడా కేంద్ర ప్రభుత్వానికి వివరించడం జరిగింది అధ్యక్ష ఈరోజు మేము అడుగుతూ ఉన్నది ఒకటే ఇన్ని హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మన ఐపిఎస్ క్యాడర్ రెవ్యూకు సంబంధించిన రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన మరి ప్రతిపాదన గురించి ఆలోచన చేయండి సరిపోవటం లేదు మరొక డెబ్బై మంది ఐపీఎస్ ఆఫీసర్లని రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయింపు చేయాలంటే మరి ఇప్పటివరకు కూడా దాని విషయంలో ప్రస్తావన చేయకపోవటం అదేవిధంగా ఇంతకుముందే చెప్పాము ఎల్డబ్ల్యూ డిస్టిక్కి సంబంధించి ఇంకా అనేక విషయాలు మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ విధమైన ప్రపోజల్స్ కేంద్ర ప్రభుత్వ పరంగా రావాల్సిన నిధులు రిలీజ్ కావాల్సిన నిధులు కొత్తగా మీరు ఇవ్వాల్సిన పర్మిషన్లు కేటాయింపులు వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అనేక అంశాల విషయంలో వివక్ష జరిగింది ఆ వివక్ష పూర్తి స్థాయిలో పస్ఫుటంగా నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కనబడ్డది